Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి నేను మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత ఏ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటానన్నది అయితే మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందని అయితే అనుకుంటున్నాను. చివరి వరకు చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఉల్లిపాయలు అయితే ఎలానో బయటే స్టోర్ చేసుకుంటాం కనుక నా దగ్గర ఈ విధంగా ఒక బాస్కెట్స్ అయితే ఉన్నాయన్నమాట, హోల్స్ ఉన్నవి. ఇంక ఈ బాస్కెట్లో కింద వైపున పేపర్ అయితే నార్మల్ న్యూస్ పేపర్ ఉంటే న్యూస్ పేపర్, ఏ పేపర్ ఉంటే ఆ పేపర్ని అయితే వేసుకోండి. అప్పుడు మనకి ఏదైనా పోయినవి ఇలాంటివి ఉన్నా సరే కొన్నిసార్లు మచ్చల్లాగా అయిపోద్ది కదా, అలా అవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. కింద వైపున ఆ విధంగా పేపర్ వేసేసి ఈ విధంగా ఉల్లిపాయలు అన్నింటిని అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నా దగ్గర ఈ విధంగా నేను కూరగాయలు స్టోర్ చేయడానికి ఎటువంటి కొనలేదనమాట బయట నుంచి. ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే నా దగ్గర ఈ పెరుగు బకెట్స్ అయితే చాలా ఎక్కువే ఉంటాయి కనుక వీటిల్లోనే స్టోర్ చేసుకుంటాను. వీటిలో పెట్టుకొని నేను ఫ్రిడ్జ్లో కూడా, మాది చాలా చిన్న ఫ్రిడ్జే, ఆ ఫ్రిడ్జ్లో ఏ విధంగా స్టోర్ చేసుకుంటాను అనేది కూడా చూపిస్తాను. దొండకాయలను అయితే ఆ విధంగా పెరుగు దీంట్లో అయితే వేసుకున్నాను. అదేవిధంగా బెండకాయలను కూడా ఈ విధంగా స్ట్రైట్గా ఇలా పెట్టేస్తున్నాను అనమాట, బెండకాయలు కూడాని. అలానే ఇంకా వీటికని సపరేట్గా ఏవి కొనడం కానీ ఏమీ చేయలేదనమాట. ఇంట్లో మన దగ్గర ఏవి ఉంటాయో వాటితోనే ఏ విధంగా సర్ది పెట్టుకుంటాను అన్నది అయితే చూపిస్తున్నాను. మా దగ్గర యాక్చువల్గా ఈ పెరుగు బకెట్స్ పెరుగు తీసుకొస్తుంటాం కనుక ఎక్కువగానే ఉంటాయి. నేను వీటిని చాలా విధాలుగా అయితే యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. మీరు ఆల్రెడీ నా ముందు వీడియోస్ అన్నీ చూస్తే మీకే అర్థమైపోతుంది. ప్లాంట్స్లో కానీ చాలా విధాలుగా అయితే యూజ్ చేసేస్తాను. ఇంకా బెండకాయలను కూడా ఆ విధంగా పెట్టేశాను. ఇంకా గోరుచిక్కుడుకాయ అని ఉంటాయి కదా, ఇంకా వీటిని అయితే ఈ విధంగా నార్మల్ కవర్స్ ఉంటాయి కదా, మనం ఏవైనా కొనేటప్పుడు వస్తాయి. ఇంకా కవర్స్ని స్ట్రైట్గా కట్ చేసేసి వాటిలో ఈ విధంగా గోరుచిక్కుడుకాయలను కూడా వేసేసి అయితే పెట్టేస్తానమాట. నేను ఇప్పుడైతే కర్రీకి అయితే వండుతాను కొద్దిగా, ఇంకా అందుకని చెప్పి కొన్ని సైడ్ పెట్టేశాను. లేదంటే కొన్ని ఈ విధంగా ప్యాకెట్స్లో వేసేసి ఇంకొన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక బాక్స్లో వేసి అయితే స్టోర్ చేసుకుంటాను. అలా మనకి కుకింగ్ అది చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఆ విధంగా అయితే గోరుచిక్కుడుకాయలను అయితే ఇచ్చేసుకుంటాను అనమాట, స్టోర్ చేసుకుంటాను. అదేవిధంగా మనం ఏ కూరగాయలు తీసుకున్నా ఇదే విధంగా ఇంక స్టోర్ చేసుకోవడమే. అలానే కాకరకాయలు అయితే మేము తీసుకున్నాం ఈసారి, వాటిని కూడా ఇదే విధంగా ఇంకొక కవర్లో వేసి అయితే పెట్టేశాను. ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వీటిని ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. నేను కొత్తిమీర అవి వేసుకోవడానికి ఒక బాక్స్ అయితే ఎప్పుడు పెట్టుకుంటాను, ఇంకా ఆ బాక్స్లోనే ఈసారి కూడా స్టోర్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి వంకాయలు అయితే ఉన్నాయి. వీటిని అయితే నార్మల్ ఈ పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, ఇంక ఈ కవర్స్లోనే వేసేసాను అనమాట. వేసేసి దగ్గరగా ఒక ముడి వేసేసాను.
ఇంకా ఇవి పోవడము ఇలా ఏమి ఉండదు కనుక వీటిని ఈ విధంగా కూడా స్టోర్ చేసుకున్నా పర్లేదు. మళ్ళీ జిప్లాక్ బ్యాగ్స్ అని అవని ఇవని వేస్ట్ కదా. ఇంకా ఏవైతే ఉన్నాయో వాటితోనే సర్దీసి అయితే మీకు చూపిస్తున్నాను. అంటే ఇవైతే అందరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి కదా కొనేవి అన్నీ కంటే కూడా, అందుకనే ఈ వీడియోని అయితే షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి నేను ఈ విధంగా ఒక చిన్న దీంట్లో అయితే వేసుకుంటాను. ఫస్ట్ కింద వైపున ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ని అయితే వేసుకోండి. మనకి ఏదైనా వాటర్ చెమ్మ టైప్ వచ్చినా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా పచ్చిమిర్చికి ఉండే ఆ తొడుములు ఉంటాయి కదా, వాటన్నింటినీ తీసే స్టోర్ చేసుకోవాలి. నార్మల్గా మనం అలానే పెట్టేసామంటే ఫ్రిడ్జ్లో పెడతాం కనుక చిన్న వాటర్ డ్రాప్స్ అవి ఫామ్ అయ్యి ఇంకా అవి తొందరగా పాడైపోతాయి అన్నమాట తొడుములు అవి. దాని నుంచి ఇంకా పచ్చిమిర్చి కూడా తొందరగా పాడైపోద్ది. కనుక పచ్చిమిర్చి స్టోర్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ తొడుములను అయితే తీసేసి స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట పచ్చిమిర్చి కూడాని. నేను ఇంతకుముందు ఫస్ట్లో ఇలానే నార్మల్ తొడుములతో పాటు పెట్టేసేదాన్ని. దానివల్ల అదంతా తొడుములు అవన్నీ కుళ్ళిపోయినట్టు అదొకలాగా అయిపోయి మొత్తం తెమడ టైప్ అంటేస్తాయి అన్నమాట. దానివల్ల పచ్చిమిర్చి కూడా పాడైపోతుంది. పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా స్టోర్ చేసుకున్నాను. మీరు పై వైపున కూడా కావాలంటే టిష్యూ పేపర్ వేసుకొని ఈ విధంగా లిడ్ పెట్టుకోవచ్చు. నేను ఇంక పై వైపున అయితే పెట్టలేదు టిష్యూ పేపర్ ఏమి, అడుగున ఒక్కటే టిష్యూ పేపర్ అయితే వేసుకున్నాను. ఇంక ఈ విధంగా పచ్చిమిర్చి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి కరివేపాకు. నేను ఆల్రెడీ ముందు ఒక వీడియో షేర్ చేసుకున్నాను కదా, కరివేపాకు ఏ విధంగా బయట బయటన స్టోర్ చేసుకోవచ్చు అనేది. నార్మల్గా ప్యాన్ ఫ్రై చేసేసి అవి కరివేపాకుని కూడా మనం బయట అలా స్టోర్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నార్మల్గా అలా డైరెక్ట్ డైరెక్ట్ ఏ విధంగా స్టోర్ చేసుకుంటాను, కొంత నేనైతే ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను, కొంత ఆ విధంగా ఫ్రై చేసి అయితే స్టోర్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఇక్కడైతే ఈ విధంగా సేమ్ పచ్చిమిర్చికి ఏ విధంగా అయితే టిష్యూ పేపర్ కింద వైపున వేసుకున్నామో అదే విధంగా టిష్యూ పేపర్ వేసుకొని ఈ విధంగా ఆకు అదంతా సపరేట్ చేసేసి ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మనం దీంతో అలా స్టెమ్తో పెట్టేసామంటే స్పేస్ కూడా ఎక్కువ ఇదవుతుంది. కొద్ది రోజులు అయ్యాక ఇది కూడా ఆకు అది ఊడిపోద్ది కనుక పాడైపోద్ది. కనుక ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి కొద్దిగా మంచిగా ఫ్రెష్గా అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఆకు అదంతా తీసేసి ఈ విధంగా వేసుకొని మీరు కావాలంటే పైన ఒక టిష్యూ పేపర్ వేసేసి లిడ్ అయితే పెట్టుకోవచ్చు. నేను అంతా తీసేసి ఈ విధంగా వేసుకొని డైరెక్ట్ ఈ విధంగా లిడ్ పెట్టేసి అయితే స్టోర్ చేసుకుంటాను. కొద్దిగా కరివేపాకుని ఈ విధంగా, కొద్దిగా కరివేపాకుని బయట ఆ విధంగా ఫ్రై చేసి అయితే స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసరికి కొత్తిమీర. కొత్తిమీరని నేను ఎప్పుడు కూడా ఈ విధంగా బాక్సులు వస్తాయి కదా మనకి ఏమైనా కేక్స్ ఇలాంటివి కొనేటప్పుడు, ఇంక ఈ బాక్స్లోనే ఎక్కువగా కొత్తిమీర అయితే స్టోర్ చేసుకుంటాను. దీన్ని కూడా అడుగున ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ వేసుకొని కొత్తిమీర కింద వైపు ఉండేవన్నీ కట్ చేసేసి స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. మనం ఈ విధంగా కానీ స్టోర్ చేసుకున్నామంటే వీటికని సపరేట్గా ఏం కొనాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీ దగ్గర ఈ బాక్సులు కూడా లేకపోతే డైరెక్ట్ ఈ విధంగా టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్లోనే ఈ కొత్తిమీరని శుభ్రంగా మంచిగా రోల్ చేసేసి కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట కావాలంటే. నా దగ్గర నేను ఎప్పుడు ఈ బాక్స్లోనే స్టోర్ చేసుకుంటాను కనుక ఇంకా టిష్యూ పేపర్ వేసేసి ఈ విధంగా అయితే వేసేసాను. మీరు కావాలంటే పైన కూడా ఒక టిష్యూ పేపర్ దీనికి కూడా వేసుకోవచ్చు. ఇది కొద్దిగా కనుక నేను కింద వైపున మాత్రమే వేసేసి ఈ విధంగా పెట్టుకున్నాను.
ఇంక ఇప్పుడు ఈ కూరగాయలన్నింటినీ కూడా మాకుండే ఈ చిన్న ఫ్రిడ్జ్లో ఏ విధంగా స్టోర్ చేసుకుంటాననేది అయితే మీకు ఇక్కడ చూపిస్తాను. మాదైతే చూస్తున్నారు కదా, ఈ ఇలాంటి ఫ్రిడ్జ్లు అనమాట, చిన్నది సింగిల్ డోర్ ఫ్రిడ్జే. దీంట్లో ఇప్పుడు నేను ఈ కూరగాయలంతా సెట్ చేసుకొని ఇంకా స్పేస్ ఎక్కువగా మిగిలేటట్టు ఏ విధంగా పెట్టుకుంటానో ఇప్పుడు చూపిస్తాను. మాదైతే కింద ర్యాక్లో ఈ విధంగా బ్యాటరు, ఇడ్లీకి అయితే ఇడ్లీ, దోశ అయితే దోశ, ఏదో ఒక బ్యాటర్ ఉంటుంది కదా, ఇంకా బ్యాటరు అలానే పాలపైన తీసిన మేగడైతే పెట్టుకుంటాను. ఇంక ఈ కింద వెజిటేబుల్ బాక్స్లో మనం పెరుగు డొక్కుల్లో వేసుకునే పెరుగు డొక్కుల్ని ఈ విధంగా పెట్టుకుంటే దేనికి అది సపరేట్గా ఉంటాయి అన్నమాట. తీసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది ఆ విధంగా పెట్టుకోవడం వల్ల. ఇంక ఈ విధంగా కవర్స్లో అయితే ఈ విధంగా ప్యాకెట్స్ టైపు ఈ విధంగా కవర్స్లో కాకరకాయ అలానే చిక్కుడుకాయ అయితే వేసుకున్నాను కదా, వాటిని కూడా ఒక సైడ్కి అయితే ఈ విధంగా పెట్టుకుంటాను. మనం ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టామనుకోండి, అది తీసేటప్పుడు కూడా అటు ఇటు అయిపోవడం ఇలా ఉంటుంది. అదే ఈ విధంగా కానీ పెట్టుకున్నామంటే పెరుగు డొక్కులు కానీ ఇలాంటివి ఏవైనా ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఇగోండి ఇలా తీసేటప్పుడు కూడా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవడం ఈజీగా ఉంటుంది. మనం ఆ ప్యాకెట్తో కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా అలా పెట్టుకున్నాను. ఒక సైడ్న అయితే వంకాయలు అవి పెట్టుకున్నాను. ఇవి మాకు ఒక వీక్ అయితే సరిపోతాయి, ఎందుకంటే ఎక్కువ నాన్ వెజ్ అవి తెచ్చేస్తుంటాం కనుక ఇంకా అలా అవ్వగా ఇవైతే సరిపోతాయి అనమాట ఒక వీక్ అంతా కూరగాయలు అవి. ఇంకా మేము వీక్లీ వీక్లీ బుధవారం ఇక్కడ అవుతుంది కనుక మార్కెట్, అప్పుడు తెచ్చుకుంటాము. ఇంక ఇక్కడ ఇగోండి ఈ విధంగా కాకరకాయలను కూడా ఈ విధంగా సైడ్కి అయితే పెట్టేశాను. మనకి ఏమవుతుందంటే తీసుకునేటప్పుడు మెయిన్ ఈజీగా ఉంటుంది అనమాట. ఒకదాని మీద ఒకటి ఉంటే ఎన్ని ఉన్నాయో తెలియదు, ఏ ఏవి పాడైపోతాయో కూడా తెలియదు కింద వైపు నుండిపోయినవి. కనుక ఆ విధంగా పెట్టుకుంటే అన్నీ మనకు క్లియర్గా కనిపిస్తాయి, ఏవి ఎన్ని ఉన్నాయో తెలుస్తాయి అన్నమాట. ఇంకా ఎన్ ఎన్ని కూరగాయలు పట్టేసాయి చూశారు కదా ఆ చిన్న దీంట్లో. ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా ఈ విధంగా డోర్ సైడ్ ఉండే ర్యాక్లో అయితే సెట్ చేసుకుంటాను. ఇంకా నేను ఫస్ట్ అయితే అక్కడ పెట్టాను. ఇంకా కొ కొత్తిమీర తీసేసి మాకు ఎగ్స్ ఎగ్స్ ఇచ్చే ట్రే ఉంటుంది కదా, ఎగ్స్ అయితే స్టోర్ పెద్దగా చేసుకోము, ఎప్పుడో తీసుకొచ్చిన ఉన్నవి ఉండిపోతాయి అనమాట. ఎప్పుడు కుక్ చేసుకోవాలనుకుంటే అప్పుడే పక్కనే షాప్ కనుక తెచ్చుకుంటాను. అలానే ఈ క్లిప్ అయితే మిస్ అయింది. లెమన్స్ అయితే ఈ విధంగా వాటర్లో వేసి పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలానే దాంట్లో ఉండే వాటర్ కూడా అలానే ఉంటుంది అనమాట, ఎండిపోవడం, వాటర్ ఇంకిపోవడం అలా అవ్వకుండా మంచిగా ఉంటాయి. లెమన్స్ ఎప్పుడు కూడా ఫ్రెష్గానే ఉంటాయి. ఆ విధంగా ఒక బాక్స్లో వాటర్ వేసేసి లెమన్స్ని యాడ్ చేసుకొని అయితే చూడండి ఈసారి. ఇంక ఈ విధంగా అయితే అవి పెట్టేశాను అనమాట. కరివేపాకు అవి కూడా డోర్ సైడ్ ఉండే ఒక దీంట్లో అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రూట్స్ వచ్చేసరికి ఈ విధంగా ఒక బాస్కెట్లో అయితే పెట్టుకుంటాను. పెట్టుకొని వీటిని కూడా ఒక ర్యాక్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చేసరికి ఒక ర్యాక్ అయితే ఖాళీగా ఉంచుతాను అనమాట. మనం ఏమైనా లెఫ్ట్ ఓవర్స్ అవి ఉండిపోతాయి కదా, అవి పెట్టు తీసుకోవడానికి అది యూజ్ అవుతుందని చెప్పి ఒక ర్యాక్ అయితే ఖాళీగా ఉంచుతాను. ఎక్కువ సామాన్లు అయితే నేను అంటే పెట్టను అనమాట. ఏదో బీరువాలో బట్టలు తోసినట్టు అన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టను. ఏవైతే పెట్టాలో అవే పెడతానమాట. ప్రతి ఐటెం అయితే ఫ్రిడ్జ్లో పెట్టను. ఫ్రూట్స్ ఏవైనా పాడైపోతాయి అన్నీ ఇలాంటివి తప్పితే మిగతావి అయితే పెట్టను.
ఇంక ఇవి మొన్న ఒక వీడియో పెట్టాను కదా, దానిమ్మ పిక్కలన్నీ ఒలిచేసి పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ ఫ్రూట్స్ అవన్నీ ఒక దగ్గర అయితే పెట్టుకుంటాను. ఇంక ఈ విధంగా ఒక ర్యాక్ అయితే ఖాళీగా అలాగ ఉంచేస్తాను అనమాట. లెఫ్ట్ ఓవర్స్ ఇవన్నీ పెట్టుకుంటాను. ఇంకా అదేవిధంగా టమాటోస్ కూడా బెండకాయ దొండకాయ ఏ విధంగా అయితే పెరుగుడొక్కుల్లో వేసి పెట్టుకున్నానో అదేవిధంగా వేసుకొని డోర్ వైపు ఉండే సైడ్ అయితే పెట్టుకుంటాను. ఇంకా తీసుకునేటప్పుడు అది కూడా ఈజీగా కూడా ఉంటుంది. ఇంకా ఇదనమాట, నేనైతే మా చిన్న ఫ్రిడ్జ్లో ఈ విధంగా మార్కెట్ నుంచి తెచ్చిన కూరగాయలను అయితే సర్దీసి అయితే పెట్టుకుంటాను. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.